Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, Vignan University గురించి చెప్పండి సార్ అని చెప్పేసి ఎవ్రీడే మెసేజ్ అనేవి వస్తున్నాయి. సో కేఎల్ యూనివర్సిటీ గురించి, గీతం యూనివర్సిటీ గురించి చేసిన తర్వాత ఈ యూనివర్సిటీ వివరాలు కూడా కావాలని చెప్పేసి పేరెంట్స్, స్టూడెంట్స్ అడుగుతున్నారు కాబట్టి సో మీ ముందుకు విజ్ఞాన్ యూనివర్సిటీతో వస్తున్నాను. ఈ వీడియోలో విజ్ఞాన్ యూనివర్సిటీలో మీరు జాయిన్ కావాలంటే ఎటువంటి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి, ఏ బీటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ప్లేస్మెంట్ వివరాలు, లొకేషన్ ఏంటి, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, అప్లికేషన్ ఫీజు ఎంత, సిలబస్ ఏముంటుంది, ఎలిజిబిలిటీ అనమాట. ఈ అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను కాబట్టి తద్వారా విజ్ఞాన్ యూనివర్సిటీలో మీరు చూజ్ చేసుకోవాలా లేదా అనేటువంటి అవగాహన అనేది మీకు వస్తుంది కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసియా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన స్కిల్ టెస్ట్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే విజ్ఞాన్ యూనివర్సిటీలో జాయిన్ కావాలనుకుంటే మీరు వీశాట్ అనేటువంటి ఎగ్జామ్ని రాయాల్సి ఉంటుంది. సో ఈ యొక్క అడ్మిషన్ అనేది ట్వంటీ ఫోర్కి మీకు ఓపెన్ అయిందనమాట. విజ్ఞాన్ యూనివర్సిటీ అనేది మీకు ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్లో సెవెంటీ ఫిఫ్త్ ప్లేస్లో ఉంది. NAAC A plus grade university అనమాట. ఇది వడ్లమూడి, గుంటూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట. ఇక్కడ మీకు స్కాలర్షిప్స్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా ఈ వీడియోలో నేను కవర్ చేస్తాను.
ఎలిజిబిలిటీ క్రైటీరియా గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఎవరైతే స్టూడెంట్స్ ఈ విట్సాట్ కానీ లేకపోతే విజ్ఞాన్ యూనివర్సిటీలో జాయిన్ కావాలి బీటెక్ అనుకున్నట్లయితే ఇంటర్మీడియట్ కానీ ఈక్వలెంట్లో కానీ మినిమం సిక్స్టీ పర్సెంటేజ్ అనేది రావాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మీకు category A and category B కింద కన్వర్ట్ చేశారనమాట స్టూడెంట్స్ని. అంటే కేటగిరీ ఏ అన్నట్లయితే మీరు ఎంసెట్ ర్యాంక్, అది తెలంగాణ ఎంసెట్ కావచ్చు, ఆంధ్ర ఎంసెట్ కావచ్చు, ఆ ఎంసెట్ ర్యాంక్ ద్వారా జాయిన్ కావచ్చు, జేఈ మెయిన్ స్కోర్ ద్వారా జాయిన్ కావచ్చు, అండ్ అదేవిధంగా జేఈ అడ్వాన్స్డ్ స్కోర్ ద్వారా కూడా మీరు ఇక్కడ జాయిన్ కావచ్చు అనమాట. అలా జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్ని కేటగిరీ ఏ కింద అనమాట. కేటగిరీ బి అనుకున్నప్పుడు ఇంటర్మీడియట్ మార్క్స్ ద్వారా మీరు జాయిన్ కావచ్చు. Last date to apply is April fifteenth twenty twenty four. Cost of the application is rupees twelve hundred rupees. అదేవిధంగా మనకి ఏమేమి ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఇక్కడ? సో ఇక్కడ మీకు తీసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్లో అన్ని స్పెషలైజేషన్స్ ఉన్నాయి. ఈసీఈ ఉంది, ట్రిపుల్ ఈ ఉంది, IT ఉంది, మెకానికల్, రోబోటిక్స్ ఉంది, టెక్స్టైల్ ఉంది. స్పెషల్గా బైపీసీ వారికి కూడా అగ్రికల్చరల్ ఇంజనీరింగ్ అంటే బయోటెక్నాలజీ, అగ్రికల్చరల్ లేదు, biotechnology, bio informatics, biomedical engineering, food technology, అదేవిధంగా బీ ఫార్మసీ అనమాట. అదేవిధంగా బీఎస్సీ హానర్స్ ఇన్ అగ్రికల్చరల్ ఈ బైపీసీ వారికి కూడా సో ఉన్నాయన్నమాట. మనకి వీసాట్ అనేది ఆన్లైన్ టెస్ట్. ఇది ఫస్ట్ మార్చి నుంచి థర్టీయత్ ఏప్రిల్ వరకు ఈ ఎగ్జామ్స్ అనేది జరుగుతూ ఉంటుంది. స్లాట్ అనేది స్లాట్ వన్, స్లాట్ టూగా మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్లాట్ వన్ అంటే ten A M to twelve noon, slot two అనుకున్నట్టయితే టూ టు ఫోర్ పిఎం అనమాట. ఇది ఆన్లైన్ టెస్ట్. అదేవిధంగా మీకు ఫీజ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది ఇక్కడ మీరు జాయిన్ అయినట్లయితే, ఏదైతే మనం అలా category A and category B అనుకున్నాం కదా, సో కేటగిరీ ఏ వారికి అయితే ఒకవేళ మీరు కంప్యూటర్ సైన్స్ అండ్ స్పెషలైజేషన్లో జాయిన్ కావాలనుకున్నట్లయితే అడ్మిషన్ ఫీజు అనేది ఒక ట్వంటీ థౌసండ్ పే చేయాల్సి ఉంటుంది. అది నాన్ రిఫండబుల్ అనమాట. ట్యూషన్ ఫీజు పర్ ఇయర్ వచ్చేసి టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్, ఇది కేటగిరీ ఏ స్టూడెంట్స్కి. కేటగిరీ బి అనుకున్నప్పుడు ట్వంటీ థౌజండ్ అనేది అడ్మిషన్ ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ట్యూషన్ ఫీజు అనేది మాత్రం త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్, అంటే ఏది ఇంటర్మీడియట్ మార్క్స్ ద్వారా మీరు జాయిన్ కావాలనుకున్నప్పుడు. అదేవిధంగా biomedical, biotechnology, bioinformatics, food technology వారికి అయితే వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ ఉంది కేటగిరీ ఏ కింద వచ్చినట్లయితే. కేటగిరీ బి అనుకున్నట్లయితే టూ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్. మిగతా బ్రాంచెస్ అంటే ఈసీ ఈసీ వారు కూడా one one lakh eighty thousand, అదేవిధంగా two lakh eighty thousand category A and category B అనమాట. ఈ రెండు బ్రాంచెస్ కాకుండా మిగతా బ్రాంచెస్ తీసుకున్నట్లయితే కేటగిరీ ఏ వారికి వన్ ల్యాక్, కేటగిరీ బి వారికి టూ ల్యాక్స్ అనమాట. ఇట్లా మీరు జాయిన్ అయ్యేటువంటి కోర్సుని బట్టి ఇక్కడ ఫీజు అనేది వారు సెట్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్కాలర్షిప్స్ ఏమైనా ఉన్నాయా, అదేవిధంగా హాస్టల్ ఫీజు ఎంత ఉంటుంది అనమాట. ఇక్కడ మీకు A C rooms, non A C rooms అనేది ఇవ్వడం జరిగింది. ఏసీ రూమ్స్ అనుకున్నట్లయితే మీకు one lakh thirty five thousand ఉంది. నాన్ ఏసీ రూమ్స్ అయితే మీకు వన్ ల్యాక్ ఫైవ్ థౌజండ్ ఉందన్నమాట. రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఒక నాన్ రిఫండబుల్ ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేది ఇక్కడ పే చేయాల్సి ఉంటుంది. టోటల్గా మీకు ఏసీ రూమ్స్ అయితే one lakh forty thousand, non A C అయితే మీకు వన్ ల్యాక్ టెన్ థౌజండ్ రూపీస్లో అయిపోతుంది అనమాట. స్కాలర్షిప్స్ అనేది కూడా మీరు కట్టేటువంటి ఫీజులో మీరు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ రాయితీ, fifty percentage, twenty five percentage, ten percentage కింద ఇస్తున్నారు.
ఎవరైతే విజ్ఞాన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ ద్వారా మీరు జాయిన్ కావాలనుకున్నప్పుడు అక్కడ ఒకటి నుంచి యాభై లోపు ర్యాంక్ వచ్చినట్లయితే మీకు ఫిఫ్టీ పర్సెంటేజ్ స్కాలర్షిప్స్ ఇస్తున్నారు మీరు. ఫిఫ్టీ వన్ నుంచి టూ హండ్రెడ్ లోపు ఉన్నట్లయితే twenty five percentage, two naught one నుంచి టూ థౌజండ్ వరకు ర్యాంక్ ఉన్నట్లయితే టెన్ పర్సెంటేజ్ అనమాట. జేఈ మెయిన్స్లో కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ మీకు స్కాలర్షిప్స్ రావాలంటే ఎబో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ రావాలి. సో ఫిఫ్టీ పర్సెంట్కి అయితే మీకు eighty nine to ninety four point nine percentage, అదేవిధంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి అయితే eighty to eighty eight point nine, ten percent స్కాలర్షిప్స్కి అయితే మీకు seventy to seventy nine point nine అనమాట. ఎంసెట్ ర్యాంక్ కూడా తీసుకున్నా కానీ సో మీకు వచ్చేసి ఇక్కడ టెన్ థౌజండ్ బిలో ఉన్నా ఓకేనా, అదే బైపీసీ అయితే ఫోర్ థౌజండ్ బిలో ఉండాలన్నమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంట్కి అయితే ఫిఫ్టీ పర్సెంట్ కూడా మీకు టెన్ థౌజండ్ నుంచి twenty thousand, twenty thousand one నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు అట్లా ర్యాంకుని బట్టి ఫీజులో మీకు రాయితీ ఇవ్వటం జరుగుతుంది. నీట్ వారికి కూడా మీకు రాయితీ ఇస్తున్నారు. అదేవిధంగా మీరు ఇంటర్మీడియట్లో సాధించినటువంటి మార్కుల ఆధారంగా కూడా ఇక్కడ మీకు స్కాలర్షిప్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అన్ని విధాలు అంటే ఏదో ఒక రకంగా మీరు ఇక్కడ స్కాలర్షిప్స్ అనేది పొందవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మనం క్యాంపస్ ప్లేస్ ప్లేస్మెంట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే సో ఇప్పటి వరకు so one thousand three నా త్రీ వన్ ఫోర్ స్టూడెంట్స్ అనేది పాస్అవుట్ అయ్యారు. సో వారందరికి కూడా ఎయిటీన్ ఫిఫ్టీ అనమాట. అంటే ఒకరికి రెండు ఆఫర్లు కూడా వచ్చి ఉంటాయి కాబట్టి థర్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నట్లయితే ఇక్కడ ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ ఆఫర్స్ అనేది రావడం జరిగింది. ఇక్కడ ఇంటర్న్షిప్ అనేది కూడా ఎయిటీ థౌజండ్ అనేది ఒక స్టూడెంట్కి రావడం జరిగింది. సో ఒకటో మరి ఇద్దరు ముగ్గురు ఎంత అనేది వారు ఫిగర్ ఇవ్వలేదు, బట్ ఎయిటీ థౌజండ్ వచ్చి ఇచ్చారు. హైయెస్ట్ ప్యాకేజ్ అనేది కూడా ఫార్టీ ఫోర్ ల్యాక్స్ అనేది రావడం అనేది జరిగింది అనమాట. ఇక్కడ కూడా మీరు కాగ్నిజెంట్, విప్రో, యాక్సెంచర్, టీసీఎస్, హెచ్సిఎల్లో ఎంతమంది ప్లేస్ అయ్యారని చెప్పేసి వాళ్ళు ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. హైయెస్ట్ ప్యాకేజ్ అనేది కొంతమందికి వస్తుంది, బట్ యావరేజ్ ప్యాకేజ్గా తీసుకున్నట్లయితే సో మనకి స్టూడెంట్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సో మీ ఫోర్ ల్యాక్స్ అబోవ్ మీరు యావరేజ్ ప్యాకేజ్ అనేది వేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఎలా అప్లై చేయాల్సి ఉంటుంది అనుకున్నట్లయితే సో మీకు ఇక్కడ మొత్తం కూడా ఫైవ్ స్టెప్స్ అనేది ఇవ్వటం జరిగింది. స్టెప్ వన్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. స్టెప్ టూలో మీ పేమెంట్ ప్రాసెస్ కంప్లీట్ చేసిన తర్వాత సో మీ యొక్క టోటల్గా స్టూడెంట్ యొక్క ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేసి ఏదైతే అప్లోడ్ చేసిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ ఏదైతే ఉంటుందో దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. స్టెప్ ఫైవ్ అనేది టోటల్గా ఇవన్నిటిని అప్లోడ్ చేసిన తర్వాత మీ యొక్క టోటల్ కంప్లీట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. సో ఇది మన విజ్ఞాన్ యూనివర్సిటీ గురించి ఇన్ఫర్మేషన్. సో మీకు ఇంకేదైనా యూనివర్సిటీస్ కావాలనుకున్నప్పుడు నా కింద కామెంట్ రూపంలో మీరు చెప్పండి. వీలైనంత వీలైతే ఖచ్చితంగా ఆ యూనివర్సిటీ గురించి చేస్తాను. ఈ వీడియో నచ్చిందనుకుంటూ have a nice day, all the best for a bright future.